నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే బిర్యాని మసాల పొడి చేస్తున్నాను, చూసేయండి. ముందుగా మూకుడు పెట్టుకుని అందులో అనాస పువ్వు వేసి వేయించుకోవాలండి. కొద్దిగా లైట్గా వేగితే సరిపోతుంది. వేయించుకుని పక్కన పెట్టుకుని తర్వాత మరాఠీ మొగ్గలు ఉంటాయి కదా, అవి కూడా వేయించుకోవాలి. తర్వాత అవి కూడా తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు జాపత్రి వేసుకోవాలండి. అది కూడా వేయించి పక్కన పెట్టి ఇప్పుడు కొద్దిగా యాలక్కాయలు, లవంగాయలు వేసాను. ఇవన్నీ జస్ట్ 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి లైట్గా. ఈ తర్వాత ఇప్పుడు దాల్చిన చెక్క వేసుకుని ఇందులో కొంచెం షాజీరా కూడా వేసానండి. బిర్యానీ ఫ్లేవర్కి బాగుంటుంది షాజీరా. కూడా వేయించి పక్కన పెట్టుకుని జాజికాయలు కూడా 2 చితక్కొట్టి అందులో వేసాను. తర్వాత కొద్దిగా ధనియాలు వేసాను. అవి కూడా వేయించి తీసేసి బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆకులు కూడా కొద్దిగా వేసి లైట్గా వేయించాక పక్కన పెట్టేశాను. ఇవన్నీ ఇప్పుడు చల్లారనివ్వాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకోవాలండి. ఇవి మా అబ్బాయికి పంపిద్దామని చేస్తున్నానండి. కెనడాలో ఉంటాడు కదా వాడు, వాళ్ళ ఫ్రెండ్ వెళ్తున్నాడంట. సరే బిర్యానీ మసాలానే చికెన్ ఫ్రై మసాలా కూడా చేద్దారని చేశాను. నెక్స్ట్ వీడియోలో అది కూడా పెడతాను, చికెన్ ఫ్రై మసాలా. ఇప్పుడు ఈ చల్లారిపోయినాయి మిక్సీ పట్టేసుకుందాం. చూసారా, బిర్యాని మసాలా రెడీ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.